దానియేలు గురించి నేర్చుకోబోతున్నాం. దర్యావేషు రాజు రాజ్యంలో నూట ఇరవై మంది అధిపతులను చేశారు. ముగ్గురు ప్రధానులను చేశారు. దాంట్లో దానియేలు ముఖ్యుడు. రాజు దానియేలుని ముఖ్యాధిపతిగా చేద్దాము అని ఊహించాడు. మిగతా అధిపతులు దానియేలు మీద అసూయపడి దాని మీద దానియేలు మీద నేరం మోపాలని చూశారు. దానియేలు మీద ఏ లోపము కనుగొనలేకపోయారు. అప్పుడు దానియేలు చేసే ప్రార్థనే అధిపతులు అవకాశంగా చేసుకొని ఒక ప్రకటన చేయించారు. రాజుతో సంతకం పెట్టించారు. అదేదనగా, రాజుకు తప్ప మరొక దేవునికైనను ప్రార్థించకూడదని ప్రకటించారు. ఆ దానియేలు తెలిసినా కూడా తన ఇంటికి వెళ్ళి గది కిటికీలు తెరుచుకుని ప్రార్థించాడు. అప్పుడు వాళ్ళు గుంపుగా వచ్చి దానియేలు మీద రాజుకి ఫిర్యాదు చేశారు. అప్పుడు రాజు కాప కాపాడతా ప్రయత్నించినా సరే కాపాడలేకపోతాడు. అప్పుడు రాజు ఆజ్ఞాపించారు సింహాల బోన్లో వేయమని. అప్పుడు సింహాల బోన్లో వేసినప్పుడు రాజు, నీవు సేవించు నీ దేవుడే నిన్ను రక్ష రక్షి రక్షించాడు అని అంటాడు. ఆ రాత్రి రాజుకి నిద్ర పట్టలేదు. మరుసటి రోజే రాజు సింహాల సింహాల గుహలోకి వచ్చి, నువ్వు సేవించున్న నీ దేవుడే నిన్ను రక్షింపగలిగినా అన్నాడు. అప్పుడు దానియేలు చెప్పే ఉత్తరం బహుశా రాజు కూడా ఊహించి ఉండడు. దానియేలు నేను దేవుని దృష్టికి నిర్దోషముగా కనబడితే తన దూతను పంపించి సింహాలు నాకు ఏ హాని చేయకుండా తన నోరు మూయించాడు అని చెప్తాడు. అప్పుడు రాజు బహు సంతోషంగా దానియేలుని సింహపు గుహలో నుండి పైకి లేపమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు దాని మీద కుట్ర పన్నిన వారిని సింహాల సింహాల గుహలో వేస్తారు. అప్పుడు సింహాలు చంపి తినవేశాయి. అప్పుడు రాజు ఓ ప్రకటన చేపిస్తాడు. దానియేలు దేవుడికి ప్రజలందరూ భయపడాలి అని ప్రకటిస్తారు. రాజ్యం మొత్తం ప్రకటిస్తారు. అలాగే మనం కూడా ఈ ఉపవాస కూటాల్లో ప్రార్థన చేస్తే మనం కూడా మనం కూడా దానియేలు వలె మనం కూడా రక్షించబడతాం. అందరికీ వందనాలు.